మరి పిల్లగా, మరి ఈరోజు కిష్టయ్యపల్లి గ్రామంలో జరిగే పండుగ మరి బొడ్డువారి సంస్థానంలోన బొడ్డు సమ్మయ్య గారు మరి హఠాత్తుగా మరణమైపోయింది కాబట్టి మరి హఠాత్తుగా హార్ట్ అటాక్ తోటి చనిపోయింది కాబట్టి మరి తన ఆత్మశాంతి కొరకై ఈరోజు మరి తన బలగం మరి ఎవరెవరు ఎంతమంది కథ చెప్పించిన దాతలు అంటే మరి చెల్లె బావా, మరి చెల్లె సంద రాజేశ్వరి, బావా ప్రభాకర్, అల్లుడు సంద సురేష్,
మరి చెల్లె రాజేశ్వరి, మరి బావా ప్రభాకరు, మరి అల్లుడు సురేషు,
మరి ఆత్మగల్ల బిడ్డలు మరి బిడ్డ రాధా సుమలత,
మరి బిడ్డ రాధా సుమలత,
మరి అల్లుడు శ్రీనివాస్, మరి ఆత్మగల్ల బిడ్డ మామిడి చెట్టు
మరి అల్లుడు శ్రీనివాసు, చెట్టి
చెట్టు అని రాసిందిరా.
చెట్టి,
మరి ఆత్మగల్ల మామిడి చెట్టి మరి సువర్ణలత, అల్లుడు శ్రీనివాస్, మరి హనుమన్ల కిషోర్ అల్లుడు,
మరి బిడ్డ స్వర్ణలత, అల్లుడు శ్రీనివాసు, మరి అల్లుడు కిషోరు,
మరి బిడ్డ సౌజన్య, ఆత్మగల్ల మేన కోడళ్ళు మేనగోడళ్ళు కొడుకు, మరి ఆత్మగల్ల కోడలు రజిత, పునగంటి ఇంటి పేరు, మరి ఆత్మగల్ల కోడలు రజిత, మరి కొడుకు నరేషు, ఆత్మగల్ల బిడ్డ మేడిపల్లి మరి నితీష, మరి బిడ్డ నితీష,
మరి బిడ్డ సౌజన్య, మరి కోడలు రజిత, మరి కోడలు రజితవ్వ, కొడుకు నరేషు, నితీష, మరి బిడ్డ నితీష.
మరి వీళ్ళందరూ కలిసి మరి రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. నువ్వు ఎక్కడ వెళ్ళి పోతివే అన్నా, ఏ లోకం వెళ్ళిపోతివి అన్నా సమ్మన్నా, ఓ అన్నయ్యా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివి, నీ బాగి తీరిందా అన్నా, నీ చెల్లెళ్ళు నీ అక్కలు నీ బావలు నీ తలంత బలగము నిన్ను కూడా వచ్చిండ్రు, ఎవరికి చెప్పిపోతివే అన్నో.
అన్నా సమ్మన్న గంగా ఓ శివలింగ గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, ఇయ్య పొంగుతో నచ్చింది గంగా, ఇయ్య పాటీలు పట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి, ఇయ్య బండి వెళ్ళిపోగనా బండిలో మీ అన్న సమ్మన్న ముందెళ్ళిపోగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా మీ చెల్లె అడ్డ వచ్చే, నీ యొక్క ఎల్లల్లో నీ బావలు అడ్డ వచ్చే, నీ అల్లుళ్ళు అడ్డ వచ్చే, ఇయ్య నీ బిడ్డలు అడ్డ వచ్చే, నీ మనవలు మనవరాళ్ళు ఇయ్య నీ గడ్డ వచ్చినారా, నీ మేనగోడళ్ళు ఇయ్య నీ కొడుకులు అడ్డ వచ్చే, అయ్యో మామయ్యో నువ్వు గాటేడు పోతున్నవే, నీ ఇల్లు గీడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న పిల్లలు ఇడిసి, నీ బలగాన్ని వదిలిపెట్టి, నువ్వు తిన్న కంచ విడిసి, నువ్వు పడుకున్న మంచ విడిసి గాటేడు పోతున్నావో. గాటేడు పోతున్నవే, నేను పోతున్నా పోతయున్నా, నేనెళ్ళి పోతయున్నా, నా చెల్లె రాజేశ్వరి బావా ప్రభాకరు, ఇక నేనెళ్ళి పోతయున్నా, నా బాగి తీరునాది, నా అల్లుడా సురేషు, ఇక నేనెళ్ళి పోతయున్నా, నా బిడ్డ సుమలత, నా అల్లుడా శ్రీనివాసు, నేనెళ్ళి పోతయున్నా, అయ్యో నా బిడ్డో, నా బిడ్డ స్వర్ణలత, నా అల్లుడా శ్రీనివాసు, నేనెళ్ళి పోతయున్నా, నా బాగి తీరునాది, నా అల్లుడా కిషోరు, నా బిడ్డ సౌజన్య, ఇక నేనెళ్ళి పోతయున్నా, నా కోడల రాజీత, నా కొడుక నారేషు, నేనెళ్ళి పోతయున్నా, నా బిడ్డ నితీషవ్వ, నేనెళ్ళి పోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి, నన్ను పాడల్లో వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, నలుగురు ఎత్తుకొని, నన్ను 10 మంది మొత్తుకుంటా, ఈ కోటింటి గొత్తతోటి, నన్ను శాలింటి బట్టతోటి, ఈ మాదిగింటి దప్పుతోటి, ఈ దింపుడు గల్లాల కాడ నన్ను కింద దించినారా, నా చెవుల్ల నోరు పెట్టి, ఈ నా నోట్ల నోరు పెట్టి, నా నోట్ల నోరు పెట్టి నన్ను అన్నాని పిలిచినారా, అయ్యో నా బిడ్డలారా, నన్ను పెద్దనాన్న అని పిలిచి నువ్వు పిలుపులు పిలిచినారా, ఈ పిలిచిన పిలుపులేమో నాకన్నా బాయ బిడ్డ నేనెళ్ళిపోతాయున్నా, రేపు తెల్లవారితే ఏడోళ్ళు వాడబోతే నా ఇల్లు చిన్నవో నా జాగ చిన్నవో. ఓ బిడ్డలారో, నా బిడ్డ సుమలత, నా బిడ్డ సువర్ణలతవ్వా, ఓ బిడ్డ సౌజన్యవ్వా, నా కడుపులో పుట్టిన బిడ్డలు లేకున్నా బిడ్డో, నా అన్నదమ్ముల బిడ్డలు వదిన మరదల్ల బిడ్డలు రాకెట్ల పండుగ నాడే బిడ్డ, నా కడుపులో పుట్టిన బిడ్డలు లేకున్నా మందందరూ మంది బిడ్డలు రాకెట్లు పట్టుకొని ఒంటి చచ్చిపోయేటోళ్ళ ముఖం చూసి నేను బాధపడుతుంది బిడ్డో. నా బిడ్డలు ఇంకా అత్తలేదు, నా అన్నదమ్ముల బిడ్డలు వదిన మరదల్ల బిడ్డలు ఇంకత్తలేరు, ఇంకెప్పుడు అత్తరో రాఖీలు పట్టుకోనని నా ఇంటి ముంగట మీరచ్చేంత వరకు ఎదురు చూస్తునే బిడ్డలారా. మీరు నా ఇంటికి వస్తే నా బిడ్డలు వచ్చిరని మీకు ఎదురుగా వచ్చి బిడ్డో మీ కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీటేసి పళ్ళము గడికేసి బిడ్డలార ఎండల పడచ్చిర్రు, మీరు ముదిగాలు అన్నం తినుర్రాని కలిపి సారిస్తునే బిడ్డు. మమ్మల్ని గురుచుండబెట్టి నలుగురిని మీ అన్నదమ్ములను నన్ను ఒక గడ గురుచుండబెట్టి నన్ను కట్టినాక మీ తమ్ములకు రాకిట్లు కడుదురే బిడ్డ, నాకు కట్టే రాకిటి నా పెద్ద కొడుకు సతీష్కు కట్టురే బిడ్డో. నేను రాఖీలు కట్టుకోను రాను, నేను పండుగ చూడరాను, పబ్బము చూడరాను, నాకు దువ్వల్ల లేసిన్నాడు. కడుపులో పుట్టిన నాకు బిడ్డలు ఉండేపటికే నేను బిడ్డలు ఇళ్ళల్లో పోదునా, నా బిడ్డ ఉన్నది సుమలతవ్వా, సువర్ణలతవ్వా, సౌజన్య, నా చెల్లె రాజేశ్వరి, నా చెల్లింటికి పోతునని రాక రాక నేను మీ ఇళ్ళ కత్తే మా అన్న తండు మా పెద్దనాన్న తండని బిడ్డు, నా మేనగోడల రజితవ్వా, నా బిడ్డ నితీషవ్వా, నాకెదురుంగేసి కాళ్ళకు నీళ్ళిచ్చి కురుచుండ పీటేసి పళ్ళకు గడకచ్చి నాకన్నం పెడుదురే అవ్వా. అలలానేరలో అలానేరలో అల్లల్లా నేరలు. ఓ కన్న బిడ్డల్లారా నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరే బిడ్డల్లారా. మీ పెద్దమ్మ ఉంటుంది ఎడిల్లా పిల్లి కూన, పెద్దమ్మను చూసుకోరి బిడ్డ. ఎంత బాధలు వచ్చినా నేను చూడరాను, నేను చూడరాను బిడ్డ. రేపు తెల్లారనాకనే బిడ్డలారా, మీ పిల్లలు తీసుకొని మీ ఇళ్ళలో మీరు పోతాంటే నా బిడ్డ సుమలతవ్వ, ఓ బిడ్డ సువర్ణలత, నా చెల్లి రాజేశ్వరి, నా భార్య లక్ష్మి, మీ అందరికి అడ్డం వచ్చి ఓ బిడ్డలారు మీ ఇళ్ళకు మీరు పోతారు బిడ్డ. నేను ఇంటి కోతినైందే అవ్వా, మీరు నన్ను మరుచుండకుర్రి బిడ్డ. మీ అన్న నన్ను ఏడిళ్ళ పిల్లి కూరలు చేసి పేండు వాడు బిడ్డ రాజేశ్వరవ్వ. నేను ఏడిళ్ళ పిల్లి కూరలైనా మీ అన్ను నన్ను ఉన్నప్పటి వరకు నన్ను నా ఇల్లు మరుచుండకుర్రి. నెలకోసారి వచ్చి నన్ను చూసుకోర్రే సుమలతవ్వా. ఓ బిడ్డ సువర్ణలతవ్వా, నా బిడ్డ సౌజన్యవ్వా, మమ్మల మరుసుండ గుర్రి, మా ఇల్లు మరుసుండ గుర్రి బిడ్డో. ఇయ్యా నెలకొక్కసారి వచ్చి నన్ను చూసుకోర్రి బిడ్డ, మరవ కుర్రి బిడ్డలారా. ఇయ్యా నన్నిచ్చిన దేవుడు నాకాకు చింపిండు, నాకాకు చింపిండు బిడ్డ. ఓ బిడ్డలారు నేను పోతన్నా, నా ముగ్గురు కొడుకులు తోడబుట్టిన అక్క ఎల్లాలు లేరు. వాళ్ళ కష్టం వచ్చినాడు నాకు అక్కువ ఉండేపటికి తోడబుట్టిన అక్కింటి ఓ అన్న ఎవరిళ్ళల్లో పోదు అని వాళ్ళు మీ ఇళ్ళల్లో గత్తరు బిడ్డలారా. మీ పెద్దమ్మ లక్ష్మి మీ ఇళ్ళల్లో గత్తది బిడ్డో. కష్టం వచ్చినాడు ఆ కష్టం మీ తోడు చెప్పుకుంటే కన్నీళ్ళు ఇస్తే ఇయ్యా మేములేమో పెద్దమ్మ అని తీరయ్యప్పురవ్వా, మీరు తీరయ్యప్పురవ్వా.
మీరు ఎడసిన్నా చూడరాను, బాధలు చూడరాను నా అయ్యో బిడ్డలారా. అందుకే అంటారు, భర్త కష్టం వచ్చినాడు భార్య ఉండాలి, భార్య కష్టం వచ్చినాడు భర్త ఉండాలి. ఏ కొడుకులు గారు, ఏ బిడ్డలు గారు, ఏ కోడళ్ళు గారు కాని పోని కష్టం వచ్చినప్పుడు భార్య కష్టం వచ్చి భర్తకు చెప్పుకుంటది, భర్త కష్టం వస్తే భార్యకు చెప్పుకుంటాడు. ఓ నాదా, నువ్వే లోకం వెళ్ళిపోతివి నాదా, నేను చేరు కాడుకో సిలక కాడుకో పోయి ఇంటికి వచ్చి నువ్వు ఇంటి కాడ కనబడకపోతే నా భర్త సమ్మయ్యే నాకు కనబడతలేడు, ఏ తోవల కూర్చున్నాడో, ఎవరితోటి ముచ్చట పెడతాడో, ఎవరితోటి మాట్లాడతాడో అని ఇయ్యా మన ఇంటి ముంగాట నీ తొవ్వ ఎదురే చూస్తూ నీ తొవ్వ చూస్తూనయ్యా, నీ తొవ్వ చూసేది నిన్ను పిలిచేదయ్యా, నేను నిన్ను పిలిచేదయ్యా. అందుకే అంటారు నాదా, భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం. భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. నువ్వే లోకం పోతివి నాదో, మూడు ముళ్ళ బంధం 7 అడుగుల బంధం ఎడవాసిపోతివయ్యా. అయ్యా నన్నిచ్చిన దేవుడు నా కాపు నింపిండు నా భార్య లక్ష్మి. అయ్యో కొడుకులార, మీ తల్లిని మరసుండ కుర్రి కొడుకు, మీ తోడ పుట్టినాక చెల్లాలు లేకున్నా మీ చెల్లె సుమలత, స్వర్ణలత, సౌజన్యవ్వ, మా అటువంటి పెద్దనాన్న సమ్మయ్య లేకున్నా మా ముగ్గురు అన్నదమ్ములు ఉండరు, వాళ్ళకు రాకీట్లు కడతారని రాకీలు పట్టుకొని మీ ఇంటికి వస్తారు కొడుక. వాళ్ళు మన ఇంటికి వచ్చినాడు కురుచుండ పీటేసి కష్టము సుఖం అడుగుర్రి కొడుకు, నేనున్న నాటోలే. అవి ఎల్లవారు ఉంటే శిరసారులు పెట్టుర్రి, ఎల్లవారు లేకపోతే ఇక అంగికాళ్ళు మొక్కుర్రి, తాను మొక్కుర్రిరా నా అయ్యో కొడుకులారా. నన్నిచ్చిన దేవుడు కాకు చింపిండు, నా కాకు చింపిండు కొడుకా. కిష్టయ్యపల్లె గ్రామములో అదిగో అటువంటి బొడ్డు సమ్మయ్య అంటే ఓ బామా, నేను ఎంతో పేరుగాంచిన వాణ్ణి. నా ప్రాణం పోవంగా నా బలగమాది కచ్చిర్రు, నా స్నేహితులు ఆది కచ్చిర్రు. నేను ఉన్న ఊరు వదిలి కట్టింది నిడిసి కాటవంటి కన్న పిల్లల వదిలి భార్యను విడనాడి మరి అటువంటి అందరినీ విడనాడి నా ప్రాణం పోతాంది అని అటువంటి నాకు కావలసిన వాళ్ళు నా ఆత్మ కల్లోళ్ళ మీదికి నా ప్రాణం అల్లాడింది అని గా పాపకారి ఎవడైనా నాకు మాట ఇయ్యాలేదు, నాకు నోరు ఇయ్యాలేదు బామా. బలగాన్ని పిలిచిండు, పైలవాని చెప్పిండు, పైలోకా వెళ్ళిండు. మరి ఆత్మ గల్లా బొడ్డు సమ్మయ్య లేడని మరి అటువంటి ఆత్మ గల్లా మరి చెల్లె రాజేశ్వరి బావ ప్రభాకరు, అల్లుడు అటువంటి ఒక సురేషు, ఆత్మగల్ల బిడ్డ సుమలత, మరి అల్లుడు శ్రీనివాసు, బిడ్డ స్వర్ణలత, అల్లుడు శ్రీనివాసు, మరి అల్లుడు అశోకు బిడ్డ సౌజన్య, ఆత్మగల్ల మరి మేనగోడలు రజిత, మరి అటువంటి మరి కొడుకు నరేషు, మరి ఆత్మగల్ల మరి బిడ్డ నితిషావ, వీళ్ళందరూ కలిసి ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిల్లపల్లి సల్పల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఇంతమంది. ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. మరుగున పడిపోయిన కళను ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని ఊళ్ళో కొంటి ఊరూరికి పరిచయం చేయడానికి, కళ కళ అంటే గిట్లుంటదని తెలిపియడానికి మా కిరణన్నకు, మా కిరణన్న ఎంకేటీవీ కిరణన్న కూడా ధన్యవాదాలు, మా కళాభివందనాలు. కిరణన్న ఏమట్టి కూడా ఎంతో లాంగ్ వెళ్ళిపోయి కథలు చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, బల్లర్ష కానీ, మొన్న ఖమ్మంలో చెప్పినాం. ఎక్కడికైనా వెళ్ళిపోయి కథ చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే అంత దూరం మేము ఎందుకు పోతున్నాం అంటే ఎంకే టీవీలో యూట్యూబ్ లో మా కథలు చూసి మమ్మల్ని పిలిపించి ఈ కథ చెప్పిస్తుర్రు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండు, దాపున దేవుడు ధైర్యం చెప్పి నాటివాడు చుట్టమై పగవాడు బంధువై చనిపోయిన వాళ్ళ తండ్రి సమ్మన్న కళల నీడల్ల కనబడి శివుని ప్రాణాల కాడ మన జ్యోతి వెలగనైంది. రఘురామ చంద్రవేణి రామాతి రామ.